పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టు మన Indian Premier League IPL success అయిన తర్వాత చాలా దేశాల క్రికెట్ బోర్డులు తమ సొంత లీగ్లను స్టార్ట్ చేసినాయి. అయితే మన ipl కాకుండా మిగిలిన దేశాలు స్టార్ట్ చేసిన వాటిలో ఒకటో రెండో హిట్ అయినాయి, మిగిలిన అన్ని యావరేజ్గా నడుస్తున్నాయి, కొన్ని అయితే ఫ్లాప్లు అయినాయి. అయితే ఈ ఫ్లాప్ల వాటి గురించి మాట్లాడుకోవాలనుకుంటే మన నైబర్స్ మన పక్కకే ఉన్నారు కదా. నైబర్స్ అంటే మళ్ళీ పాకిస్తాన్ అనుకున్నారు, కాదు, Bangladesh. Bangladesh లో bpl జరుగుతూ ఉంటది, Bangladesh premier league. అయితే ఇది ఎంత వరస్ట్ లీగ్ అనేది మన అందరికీ తెలిసిందే. ప్రతిసారి ఇందులో గొడవలు జరుగుతూనే ఉంటాయి. కాకపోతే ఈసారి అంతకు మించి అన్నట్టు ఇంకో 2-3 ఇన్సిడెంట్స్ జరిగినాయి. అవేంటో నేను మీ ముందుకు తీసుకొస్తా. అయితే వాటి గురించి మాట్లాడుకునే ముందు ఇలాంటి క్రికెట్ విషయాలు మీతో మాట్లాడనీకి ఈ ipl నుండి నేను లైవ్ కద్దాం అనుకుంటున్నా. దానిపైన మీ ఒపీనియన్ ఏంది అనేది కామెంట్ చేయండి. ఇక bpl లో ఏం జరిగింది అనేది చూసుకుంటే మనకు తెలిసిందే, అందులో ఎప్పుడు గొడవలు జరుగుతూనే ఉంటాయి. కాకపోతే ఈసారి అక్కడ గవర్నమెంట్ పాలన పోయి ఒక రాచరిక పాలన వచ్చిందని మనం అనుకోవచ్చు. దాంతో Bangladesh లో ఎక్కువ గొడవలు జరుగుతున్నాయి, అట్నే ఫైనాన్షియల్ క్రైసిస్ కూడా వచ్చినాయి. అయినా కూడా ఈ ఏడాది అంటే bpl 2025 నిర్వహిస్తూనే ఉన్నారు. కాకపోతే ఇట్లా నిర్వహించేటప్పుడే పేమెంట్స్ విషయంలో గొడవలు జరుగుతున్నాయి. మనం ఇంతకుముందు ఇలాంటి పేమెంట్ విషయంలో గొడవలు PSL లో చూసినాం, అంటే పాకిస్తాన్ సూపర్ లీగ్ లో చూసినాం. కాకపోతే అక్కడకు మించి అన్నట్టు ఇక్కడ జరుగుతున్నాయి. ఇక్కడ ఏం జరుగుతున్నాయి అంటే ఇప్పటికే ఈ సీజన్ లో bpl లో చాలా మంది ఫారెన్ ప్లేయర్స్ ఆడలేదు. ఆడే కొంతమందికి కూడా వీళ్ళు సరిగ్గా పేమెంట్లు వేయలేకపోతున్నారు. అట్నే టీమ్స్ ఈ ఫారెన్ ప్లేయర్స్ ఉండే హోటల్స్ యొక్క హోటల్స్ బిల్స్ కూడా చెల్లించలేకపోతున్నాయి. అందుకే ఆ హోటల్స్ వాళ్ళు ఈ ప్లేయర్లను బయటకు పోనీయట్లేదు. అదే ఇబ్బంది అనుకుంటే ఇప్పుడు కొత్త తలనొప్పి వచ్చి పడింది. అదేంటంటే బస్ డ్రైవర్లు. ఈ బస్ డ్రైవర్లు అందరూ ప్లేయర్ల యొక్క క్రికెట్ కిట్లను వాళ్ళ బస్సులలో పెట్టుకొని లాక్లు వేసుకున్నారు. ఎందుకంటే మన దగ్గర ipl జరిగినప్పుడు ప్లేయర్లను ఒక మ్యాచ్ నుండి ఇంకో మ్యాచ్ కు ఫ్లైట్లలో తీసుకుపోతారు. కాకపోతే Bangladesh చిన్న కంట్రీ కదా, అక్కడ ఉండే స్టేడియాలు కూడా 2-3 స్టేడియాలే. ఆ 2-3 స్టేడియాలలోనే bpl జరుగుతూ ఉంటది కాబట్టి వాళ్ళని బస్సులలోనే తిప్పేటోళ్ళు అన్నమాట. అయితే ఆ బస్సులలో తిప్పే బస్ డ్రైవర్లకు కూడా టీం ఓనర్లు పైసలు ఇవ్వలేదు. దాంతో వీళ్ళు కొత్త ప్లాన్ వేసుకుని వచ్చారు. అదేంటంటే ప్లేయర్లను హోటల్ దగ్గర వదిలేసిన తర్వాత వాళ్ళ kit బ్యాగులను బయటికి తీయకుండా లోపటి నుంచి లాకలు వేసుకొని మా పేమెంట్స్ మాకు ఇస్తేనే ప్లేయర్ల యొక్క kit బ్యాగులు ఇస్తాం, లేదంటే లేదు అని క్లియర్ గా చెప్పేసారు టీం ఓనర్లకు. దీంతో ఇప్పుడు ఇది వైరల్ అవుతున్నది. అట్నే అక్కడ లోకల్ ప్లేయర్స్ కూడా టీం ఓనర్లు పైసలు ఇవ్వట్లేదు. అయినా కూడా వాళ్ళు హోటల్ ఖాళీ చేసి వెళ్ళిపోయారు. కాకపోతే విదేశీ ప్లేయర్లు అట్లా వెళ్ళలేకపోతున్నారు. వాళ్ళ బ్యాలెన్స్ పేమెంట్ ఇస్తేనే పోతామన్న ఉద్దేశంలో వాళ్ళు అట్నే హోటళ్ళల్లో ఉంటున్నారు. అట్లా హోటళ్ళల్లో ఉంటుంటే ఆ హోటల్ ఖర్చులు కూడా పెరిగిపోతున్నాయి. అయితే ఇట్లా పేమెంట్ విషయంలో అక్కడే ఇరుక్కపోయిన ప్లేయర్లు ఎవరెవరు ఉన్నారని చూసుకుంటే పాకిస్తాన్ ప్లేయర్లు ఉన్నారు, ఆఫ్ఘనిస్తాన్, వెస్టిండీస్, జింబాబ్వే ఈ దేశాల ప్లేయర్లే bpl అక్కడ ఇరుక్కపోయారు పేమెంట్స్ విషయంలో, అట్నే హోటల్స్ యొక్క బిల్స్ విషయంలో. అయితే ఇప్పుడు ఈ న్యూస్ బయటికి రావడంతో టీమ్ ఓనర్లు కూడా ఒక న్యూస్ బయటకి ఇచ్చారు. అదేంటంటే మేము హోటల్ బిల్స్ ను క్లియర్ చేస్తాం, అట్నే బస్ డ్రైవర్ల యొక్క బిల్స్ కూడా ఇంకో నెల రోజులలో క్లియర్ చేస్తామని అన్నారు. అయితే ఆ నెల రోజుల వరకు కూడా మరి కిట్లను బస్ డ్రైవర్లే ఉంచుకుంటారా లేదంటే తిరిగి ఇచ్చేస్తారా అనేది చూడాలి. ఇక అట్నే నేను మీకు స్టార్టింగ్ లో చెప్పినట్టు ఇటువంటి క్రికెట్ ముచ్చట్లు మీతో మాట్లాడనీకి మన ipl నుండే లైవ్ కద్దాం అనుకుంటున్నా ఈ ipl 2025 నుండి. దానిపైన మీ ఒపీనియన్ ఏంది అనేది కామెంట్ చేయండి.